కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అష్టోదశ బ్రహ్మోత్సవాలు ముక్క జితేందర్ ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై తొమ్మిదిన ధ్వజారోహణతో ప్రారంభమై తాటాక దీపోత్సవం, మహాగరుడ యాగం, తులాభారం, తిరు కళ్యాణ మహోత్సవం, లక్ష తుల సంచన, చక్రతీర్థం, ధ్వజారోహణంతో ఈ రోజుతో ముగిసినవి. భక్తి శ్రద్ధలతో మార్ భక్తి శ్రద్ధలతో మారుమోగిపోయింది. సహకరించిన కమిటీ సభ్యులకు, ఆలయానికి విచ్చేసిన భక్తులకు మా ఛానల్ ద్వారా ధన్యవాదాలు తెలిపారు.
ఆలయంలో అష్టాదశ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు చివరిదైన ఆదివారం, సోమవారం రోజున ఉదయము మహాపూర్ణాహుతి, స్వామివారికి అభిషేకాలు, చక్రస్నానం అయిపోయినది. ఈరోజు సాయంత్రము ద్వాదశారాధన, ధ్వజావరోహణం కార్యక్రమం ఉన్నది. కావున అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ ఐదు రోజుల నుంచి కార్యక్రమాలు దిగ్విజయంగా చేసినందుకు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.